ప్రతి ఒక్కరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు అందరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని గంట సింబల్ నొక్కి అయితే అందరూ కూడా ఆల్లో పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. దేశ ప్రధానమంత్రి గారి నుంచి అయితే ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. రైతుల అకౌంట్లోకి అయితే చూసుకున్నట్టయితే మనకు దేశ ప్రధానమంత్రి గారు అయితే విదేశాల తర్వాత ఈ యొక్క పర్యటన తర్వాత చూసుకున్నట్టయితే ఇరవై విడత తేదీ అయితే రావడం అయితే జరిగింది. సో స్కిప్ చేయకుండా పూర్తి వరకు అయితే చూసినట్లయితేనే ట్వంటీన్త్ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి డబ్బులు ఏ రోజున పడుతున్నాయి, రైతులైతే తప్పకుండానైతే ఈ యొక్క పూర్తి చేసిన రైతులందరికీ కూడా ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకుంటే సరిపోతుంది అన్నమాట. మీరు ఏం చేయవలసిన అవసరం లేదు. ఈకేవైసీ ప్రక్రియ అలాగే ఈ యొక్క ఆధార్ కార్డ్ మొబైల్ నెంబర్తో ఏదైతే పాటా పాస్బుక్ సంబంధించి కూడా భూమి వివరాలకు సంబంధించి కూడా ఒకే నెంబర్ మీద ఆధార్ కార్డు అయితే అలాగే ఈకేవైసీ ప్రక్రియ మీరు ఇప్పటి వరకు ఈ యొక్క పేమెంట్ తీసుకున్నట్లయితే ఈ కొత్త వారికి అయితే ఈ యొక్క సూచనలు అన్నమాట. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే ఈ నెల ఐదు తారీఖున అంటే ఈ రోజే మనం చూసుకున్నట్టయితే పిఎం కిసాన్ డబ్బులు అనేవి ఖాతాలో పడవన్నమాట. మనకి ఏ రోజున డబ్బులు అనేవి పడుతున్నాయి అనే దానిపై చూసుకున్నట్టయితే ఈ నెల పది లోపు అయితే మనకైతే గడువు అయితే పెట్టినట్లయితే తెలుస్తుంది. సో ఈ యొక్క పిఎం కిసాన్ నిధులకు సంబంధించి కూడా దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఒక పక్క చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లోని యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా అక్కడ కూడా ఇంకా ప్రారంభించట్లేదు అన్నమాట. ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా రైతులు వెయ్యి కళ్ళతోనైతే ఎదురు చూస్తున్నారన్నమాట. సీఎం చంద్రబాబు గారికి సంబంధించి ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి అయితే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అలాగే దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క చంద్రబాబు గారు అయితే స్పందించినట్లయితే తెలుస్తుంది. ఏమన్నారంటే ఈ యొక్క దేశవ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి ఈ యొక్క పిఎం కిసాన్ ట్వంటీ ఇన్స్టాల్మెంట్ నిధులకు సంబంధించి ఈ యొక్క ఆలస్యంపై అయితే జాప్యం అయితే చేసి నోటు వేసుకున్నది. సో చూసుకున్నట్టయితే ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బులు కానివ్వచ్చు, అలాగే ఆంధ్రప్రదేశ్లోని అన్నదాత సుఖీభవ పథకాన్ని కలిపి రెండు పథకాలు ఒకటే రోజు ఇప్పుడు దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా లబ్ధి చేకూర్చే ప్రయత్నం పిఎం కిసాన్ యోజన పథకం రెండు వేల ఇరవై ఐదు అంటే ఇరవై విడత నిధులకు సంబంధించి ఎప్పుడైనా కానీ చూసుకున్నట్టయితే జూన్ చివరి ఎండ్ ఆఫ్ the day ఎండ్స్లో వచ్చేసి అయితే ఖాతాలో డబ్బులు అనేవి అయితే పడతాయి అన్నమాట. రెండు వేల రూపాయలు, మరి ఇంకా ఎక్కువ ఏం కాదు, మరి రెండు వేల రూపాయలు అయితే ప్రభుత్వంపై అయితే ఈ యొక్క కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి కూడా నిధులు మంజూరు చేసినట్లయితే తెలుస్తుంది. సో ఇప్పుడు ఎందుకు ఆలస్యం అవుతుందనే దానిపై అయితే ఇప్పుడు మీకు స్టెప్ త్రీలో చెప్తానన్నమాట. ఇప్పుడు వచ్చేసి అయితే స్టెప్ టూ అయిపోయింది, ఇప్పుడు స్టెప్ త్రీ. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఎప్పుడైనా కానీ చూసుకున్నట్టయితే జూన్ చివరి తేదీలో ఎండ్ ఆఫ్ the day ఎప్పుడైనా చూసుకున్నట్టయితే ఖాతాలో డబ్బులు అనేవి అయితే పడతాయి అంటే అయితే అందరూ కూడా ఎదురు చూడడం అయితే జరిగింది. సో ఇది నిధులకు సంబంధించి ఎప్పుడు ఉండబోతున్నాయి అంటే జూలై ఇప్పుడు ఎండ్ ఆఫ్ the డేలో ఉండబోతున్నాయా లేదా ఇప్పుడు చూసుకున్నట్టయితే మీ అందరికీ కూడా ఈ యొక్క జూలై ఈ పదిలోగానైతే ఖచ్చితంగా పిఎం కిసాన్ ట్వంటీ ఇన్స్టాల్మెంట్ అయితే ఉండబోతుంది అన్నమాట. సో ఇది ఒక గుడ్ న్యూస్ అన్నమాట. అలాగే బ్యాడ్ న్యూస్ ఏంటంటే ఈ యొక్క నిధుల కోసం కోసం రైతులందరూ అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరూ కానివ్వచ్చు, అలాగే ఏపీ రైతులు అయితే వెయ్యి కళ్ళతోనైతే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించి కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అలాగే ఈ యొక్క అంటే మీరు అందరైతే అనుకోవచ్చు అన్నమాట, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కానివ్వచ్చు, అలాగే ఈ యొక్క పిఎం కిసాన్ నిధులకు సంబంధించి ఎలాంటి లింకులు ఉన్నాయని అయితే మీరు అందరైతే అనుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే దేశ ప్రధానమంత్రి గారికి సంబంధించి చూసుకున్నట్టయితే అక్కడ మన ఈ ఇది మన ఏవైతే ఉన్నాయో అంటే మనకు సంబంధించి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అయితే ఈ యొక్క ముఖ్య కార్యదర్శి వచ్చేసి అయితే నరేంద్ర మోదీ గారు, అలాగే సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి చూసుకున్నట్టయితే ఈ నెల పదిలోగానైతే ఖాతాలో డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి అన్నమాట. ఖచ్చితమైన తేదీలు కూడా చూసుకున్నట్టయితే ఈ నెల పదిలోగానైతే మనకు ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బులు కానివ్వచ్చు, అలాగే ఆంధ్రప్రదేశ్లోని అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా ప్రారంభించనున్నట్లయితే తెలుస్తుంది. సో ఇదన్నమాట గుడ్ ఇన్ఫర్మేషన్, అందరికీ కూడా ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుంది. దేశ పర్యటన ఉన్న నేపథ్యంలో వచ్చేసి ఇప్పుడు యొక్క నిధులకు సంబంధించి కూడా దేశ ప్రధానమంత్రి గారు అయితే ఈ యొక్క నిధులు అయితే ఆలస్యంగానైతే వెలుగులోకి అయితే రావడం అయితే జరిగింది. సో అతి త్వరలో చూసుకున్నట్టయితే పిఎం కిసాన్ నిధులు అయితే ఖాతాలో డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి అన్నమాట. మీ అందరికీ కూడా ఇది ఒక శుద్ధ శుభవార్త. సో అందరికీ కూడా తప్పకుండా షేర్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకొని గంట సింబల్ నొక్కైతే ఆల్లో పెట్టుకోండి మిత్రమా.